గమ్మత్తు ఒకటి ఉంది సంప్రదాయంలో తెలుసా అండి. సాధారణంగా ఆడపిల్లకి మంచి వరుడు రావాలంటే రుక్మిణీ కళ్యాణం చేస్తారు. మగపిల్లవాడికి మంచి భార్య రావాలంటే ఈ స్తోత్రం చేయాలి. ఇప్పుడు నేను చెప్పిన స్తోత్రం, ఈ స్తోత్రం చేస్తే మంచి భార్య వస్తుంది. ఎటువంటి భార్య వస్తుందో తెలుసా అండి? సుశీలాం సుందరీం రమ్యాం అతి సుప్రియవాదినీం పుత్ర పౌత్రవతీం శుద్ధాం కులజాం కోమలాం వరాం అపుత్రో లభతే పుత్రం. కొడుకులు లేని వాళ్ళకి కొడుకులు పుడతారు. 3 తరాల్ని చూపించగలిగినటువంటి నక్షత్రగండాన్ని పోగొట్టి తన సుమంగళీతత్వంతో భర్తని రక్షించుకుని కొడుకు మనవడు మునిమనవణ్ణి చూసేంత వరకు ఆరోగ్యంతో భర్త ఉండి ఐదో తనాన్ని తన మంగళసూత్రంలో పెట్టుకోగలిగినటువంటి సుశీలాం, మంచి శీలము, గొప్ప అందము, గొప్ప మాట, అటువంటిది కలిగినటువంటి భార్య పురుషుడికి వస్తుంది. ఇప్పుడు నేను చదివిన స్తోత్రం చదివితే అది లక్ష్మీతత్వం అంటే. బ్రహ్మచారికి ఒక నియమం ఉంటుంది. బ్రహ్మచారి కానీ సన్యాసి కానీ వీళ్ళిద్దరూ నిలవ చేసుకోకూడదు. ఆ పూట ఆకలేస్తే ఆ పూట వెళ్ళి భిక్ష తీసుకుంటారు. అందుకే బ్రహ్మచారి నడిచొస్తే చక్రవర్తి అంతటి వాడు లేచి నమస్కారం చేస్తాడు. రేపు బలిచక్రవర్తి ఉపాఖ్యానంలో విందురుగాని శ్రీ మహావిష్ణువంతటి వారు వటువుగా బ్రహ్మచారిగా వెళ్ళారు. అటువంటి బ్రహ్మచారి అయిన శంకర భగవత్పాదులు నాకు మంగళం చెయ్యి అని లక్ష్మీదేవిని స్తోత్రం చెయ్యక్కర్లేదు, ఆయన మహానుభావుడు. కానీ ఆయన అడుగుతున్నది ఎవరికో తెలుసా అండి మంగళం? బ్రాహ్మణికి, బ్రాహ్మణుడి భార్యకి. కానీ కళ్యాణమావహతు మే కమలాలయాయాహ, ఏమి రెతిం వేశారో చూడండి. కమలాలయ అమ్మా నువ్వు మాం నాకు. ఇప్పుడు మీరు ఈ స్తోత్రాన్ని ఎవరు చదవండి, ఎవరు చదివినా అటువంటి స్తోత్రాన్ని కూర్చగలిగినటువంటి శక్తి ఇప్పటి వరకు ఈ భూమి మీద పుట్టిన వాళ్ళల్లో లక్ష్మీదేవిని అలా స్తోత్రం చేసిన వాళ్ళు లేరు. ఎందుకో తెలుసా అండి? శంకర భగవత్పాదులు ఇలా స్తోత్రం చెయ్యగానే అమ్మవారు మాట్లాడింది శంకరాచార్యుల వారితో. శంకరా, బ్రాహ్మణికి పుణ్యం లేదు, గత జన్మలో తాను ఇలా పెట్టినది బియ్యపు గింజ లేదు, ఎక్కడ నుంచి ఇమ్మంటావు? నువ్వు స్తోత్రం చేశావు, నీకివ్వగలను మంగళం బ్రహ్మచారివైనా, బ్రాహ్మణికి ఇవ్వలేను. అందుకే ప్రయత్నపూర్వకంగా పుణ్యం చెయ్యాలి. ఇవాళ చేసిన పుణ్యం కోట్ల జన్మలు కాపాడుతుంది. ఏమని ఇమ్మంటావని అడిగింది. అడిగితే శంకరులు అన్నారు, ఆయన ఉదార హృదయం చూడండి మహానుభావుడిది, బ్రాహ్మణిని పిలిచి అమ్మా నీ ఇంటిలో ఏది ఉన్నా పర్వాలేదు, తెచ్చి నా చేతిలో వెయ్యి అన్నారు. కట్టుకున్న బట్ట విడిస్తే కట్టుకోవడానికి బట్ట లేని దరిద్రురాలైన బ్రాహ్మణి లోపలికి వెళ్ళి ఎండిపోయిన ఉసిరికాయ దొరికింది. పట్టుకొచ్చి శంకర భగవత్పాదుల చేతిలో వేసింది. శంకరుల చేతికి ఉసిరికాయ తగిలిందంటే లక్ష్మీదేవి ఆనందమగ్నురాలైపోయింది. శంకరా, నీ వంటి మహాపురుషుడి చేతిలో పడిందా ఉసిరికాయ, ఇవాళ ఆ బ్రాహ్మణికి ఉన్నటువంటి పుణ్యం అనంతమైన పుణ్యం, అందుకే బంగారు ఉసిరికలు కురిపించేస్తున్నానంది.
ఆనాడు శంకర భగవత్పాదులు కానీ శంకరాచార్య కృతం స్తోత్రం అన్న మాట మధ్యలో వేసి ఉంటే మనం చదవడానికి ఆ స్తోత్రం పనికిరాదు. అది శంకరులు చేసుకున్న స్తోత్రం, శంకరాచార్యుల వారికి పనికొస్తుంది. ఆయన ఎక్కడా కూడా నేనన్న మాట వేశారు. కళ్యాణమావహతు మే కమలాలయాయాహ మాం అన్న మాట వేశారు. ఇప్పుడు మీరు చదివారనుకోండి ఆ స్తోత్రాన్ని, అమ్మా నువ్వు నాకు కళ్యాణముడు కటాక్షింతువుగాక అని అర్థం వస్తుంది. వండినవాడు, తయారు చేసినవాడు, భిక్ష పెట్టినవాడు శంకర భగవత్పాదులు. కానీ ఆ స్తోత్రం చదివితే అనుగ్రహం మనకి లభిస్తుంది. జగద్గురువులంటే భక్తులైన వారిని తరతరాల వరకు ఉద్ధరించడానికి ఇటువంటి స్తోత్రాలు అందిస్తారు. అటువంటి జగద్గురువులైన శంకర భగవత్పాదులకి ఎన్ని మాటలు నమస్కరిస్తే నిజంగా మనం మనుష్య జన్మ ఎత్తినందుకు సార్థకత పొందుతాం. క్షీరసాగర మథనంలో లక్ష్మీదేవి పుట్టినప్పుడు నేను ఒక రహస్యం చెప్పాను. అమ్మవారు దరిద్రాన్ని ఎలా తీస్తుంది అంటే అపాంగైహి, తన చూపుల చేత తీసేస్తుంది. అందుకే ఆవిడికి మీనాక్షి అని పేరు అని చెప్పాను. కనకధారా స్తోత్రం అంత గొప్పది ఎందుకైందో తెలుసా అండి? ఆ స్తోత్రం అంతా లక్ష్మీదేవి యొక్క చూపుల్ని వర్ణిస్తారు. ఒక్క లక్ష్మీదేవిని స్తోత్రం చేశారనుకోండి, ఆవిడ తృప్తి పొందదు. నారాయణుణ్ణి కలపాలి. ప్రతి శ్లోకంలో నారాయణుణ్ణి కలుపుతూ లక్ష్మీదేవిని స్తోత్రం చేస్తారు. అందులో చూడండి ఆ శ్లోకం అందం. కాలాంబుదాలి లలితో రసికైట భారే ధారాధరే స్ఫురతియా తటిదంగనేవా మాతు సమస్త జగతాం మహనీయమూర్తి. అంటే నల్లటి మబ్బు మీద మెరుపు తీగ ఎలా ఉంటుందో, నీలతో యద మధ్యస్థ విద్యుల్లేకే భువాస్వరా, దాన్ని శ్లోకం కింద మార్చారు. అమ్మా, ఆయన వక్షస్థలంలో నువ్వు చేరి ఉండడం వల్ల ఆయన యందు దయని నింపావు. ఆయన కారుణ్యమూర్తి అయి మా యోగక్షేమములను వహిస్తున్నాడు. తల్లి, నువ్వు ఆయన వక్షస్థలమునందు లేనినాడు ఆయన నిగ్రహానుగ్రహ ప్రదాత అయి ఉంటాడు. ఆయన పాదములు మేము పట్టుకోలేం కదా. తండ్రిని మాకు అందించిన తల్లివమ్మా, నీ యొక్క చూపులకి నమస్కారం. ఒక్కసారి ఆ చూపు మా యందు ప్రసరించు, మా దరిద్రం తీరిపోతుంది అంటున్నారు. దద్యాదయానుపవనో ద్రవిడాంబుధారా
దద్యాద్దయానుపవనో ద్రవిణాంబుధారా
అస్మిన్న కించన విహంగ శిశౌ విషణ్ణే
అస్మిన్న కించన విహంగ శిశౌ విషన్నే
దుష్కర్మ ఘర్మమపనీయ చిరాయ దూరం
దుష్కర్మ కర్మమపనీయ అయదూరం
నారాయణ ప్రణయినీ నయనాంబువాహ.
నారాయణ ప్రజనమీ నయనాంబువాహ.
ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి ఈ శ్లోకంలో ఉన్న గొప్పతనం? ఈ శ్లోకమే చదివితే దరిద్రాన్ని విరిచేయగలదు. చాతక పక్షి అని మనకి సంప్రదాయంలో ఒక పక్షి ఉంటుంది. ఆ చాతకం భూమి మీద పడితే ఇంకా నీళ్లు తాగదు. విచిత్రం ఏమిటంటే కొన్ని కొన్ని పక్షులు ఉన్నాయి. ఆ పక్షులు ఆకాశంలోనే పిల్లని ప్రసవిస్తాయి. ప్రసవిస్తే ఆ పిల్ల ఆకాశంలోనే ఎగిరేస్తుంటుంది. అలా ఎగిరేస్తున్నప్పుడు దానికి దాహం వేస్తుంది. దాహం వేస్తే అది భూమి మీదకి కిందకి రాదు, కిందకొచ్చి నీరు తాగదు. అప్పుడు ఆ పక్షి దాహం తీరాలంటే అది ఆకాశం వంక చూసి అరుస్తూ ఉంటుంది. అప్పుడు నల్లటి మేఘం వచ్చి వర్షం కురవాలి. కురిస్తే అది తల పైకి పెట్టి నీళ్లు తాగుతుంది. అలా తాగినటువంటి నీళ్లు మాత్రమే దాని యొక్క దాహార్తిని తీరుస్తాయి. నేను ఎన్ని కోట్ల జన్మలలో చేసినటువంటి పాపము వలనో దరిద్రము నన్ను వెంట పెట్టి తరుగుతోంది. అటువంటి దరిద్రాన్ని పోగొట్టగలిగినటువంటి మేఘధార నువ్వే అమ్మా. నీ అనుగ్రహాన్ని మా మీద వర్షించాలి. మాకున్న దరిద్రాన్ని మేఘముతో పాటు గాలి వస్తుంది, తృణములను దూరంగా కొట్టి పారేస్తుంది. అలా నువ్వేం చేయాలో తెలుసా అమ్మా? దుష్కర్మ ఘర్మమ పనీయ చిరాయ దూరం. మేము చేసినటువంటి పాపకర్మల్ని దూరంగా తొలగించి తోచాతల పారేసి, పిల్లవాడయా తెలియక చేశాడు, అవును పాపం చేశాడు నిజమే, అంత భయంకరమైన ఫలితం ఇస్తావా? వీల్లేదు. వాడి పాపానికి చాలా తగ్గించేసి వాడి చిన్న పుణ్యానికి పెద్ద ఫలితం ఇచ్చేయి. వాడు సుఖంగా ఉండాలి. వాడు నన్ను కనకధారా స్తోత్రంతో పూజ చేశాడు, మాఘపాదివారం నాడు సరసంజ వేళలో కూర్చుని, వాడికి ఇవ్వకపోతే ఎలా అని నిలదీస్తుందిట అమ్మవారు అయ్యవారి దగ్గరికి వెళ్ళి. అలా నిలదీయగలిగిన స్వతంత్రం అమ్మకొక్కదానికే ఉంది. అందుకే శంకరులు అమ్మకి చేసుకుంటున్నారు విజ్ఞాపన. అమ్మా నారాయణుని యొక్క ప్రణయాన్ని పొందిన దానివమ్మా నువ్వు అనేటప్పటికి ఓహో వీడు మా ఆయన పేరు కూడా పెట్టి పిలుస్తున్నాడు రా అని పొంగిపోతుంది ఆవిడ. లక్ష్మీదేవి అంటే శ్రీ మహావిష్ణువు యొక్క భార్య అని ఆయన సంబోధన చేయలేదు. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరేతి శాకాంబరేతి శశిశేఖర వల్లభేతి. మొన్న మీరు శరన్నవరాత్రులలో విన్నారు, ఎవరు శాకాంబరీదేవి? పార్వతీదేవి. మరి పైగా శశిశేఖర వల్లభేతి, చంద్రశేఖరని పెట్టుకున్నవాడు ఎవరు? పరమశివుడు. ఆయన భార్య కింద చెప్తున్నారు. అలా ఎలా కుదురుతుంది అంటే ఆవిడ శక్తి స్వరూపం. ఆ లక్ష్మే దేవతలందరూ వెళ్లి స్తోత్రం చేశారు. ఎలా కనపడిందో తెలుసా అండి? కైలాసే పార్వతీ త్వంచ క్షీరోదే సింధు కన్యక స్వర్గే చ స్వర్గలక్ష్మిస్త్వం మర్త్యలక్ష్మిశ్చ భూతలే వైకుంఠే చ మహాలక్ష్మిర్దేవదేవి సరస్వతి గంగా చ తులసీ త్వంచ సావిత్రి బ్రహ్మలోకగా కృష్ణ ప్రాణాధిదేవి త్వం గోలోకే రాధికా స్వయం రాసే రాసేశ్వరి త్వం చ బృందా బృందావనే కృష్ణ ప్రియాత్వం భాండీరే చంద్రా చందనకాననే విరజా చంపకవనే శతశృంగే చ సుందరి పద్మావతి పద్మవనే మాలతీ మాలతీవనే కదంబమాలా త్వం దేవీ కదంబ కాననీ పిచ రాజ్యలక్ష్మీ రాజగేహే గృహలక్ష్మీ గృహే గృహే.
ప్రతి ఇంటిలో ఉన్న ఇల్లాలు కూడా లక్ష్మిగా, ప్రభువులకి రాజ్యలక్ష్మిగా, ఆ సత్యలోకంలో సరస్వతిగా, కైలాసంలో పార్వతిగా, విష్ణులోకంలో లక్ష్మిగా, పద్మలోకంలో పద్మావతిగా, గోలోకంలో రాధికగా, అన్ని చోట్ల ఉన్న తత్వముగా శక్తిగా ఆవిడే దర్శనమిస్తే దేవతలందరూ స్తోత్రం చేశారు. గమ్మత్తు ఒకటి ఉంది సంప్రదాయంలో తెలుసా అండి? సాధారణంగా ఆడపిల్లకి మంచి వరుడు రావాలంటే రుక్మిణీ కళ్యాణం చేస్తారు. మగపిల్లవాడికి మంచి భార్య రావాలంటే ఈ స్తోత్రం చేయాలి. ఇప్పుడు నేను చెప్పిన స్తోత్రం, ఈ స్తోత్రం చేస్తే మంచి భార్య వస్తుంది. ఎటువంటి భార్య వస్తుందో తెలుసా అండి? సుశీలాం సుందరీం రమ్యాం అతి సుప్రియవాదినీం పుత్ర పౌత్రవతీం శుద్ధాం కులజాం కోమలాం వరాం అపుత్రో లభతే పుత్రం. కొడుకులు లేని వాళ్ళకి కొడుకులు పుడతారు. 3 తరాల్ని చూపించగలిగినటువంటి నక్షత్రగండాన్ని పోగొట్టి తన సుమంగళీతత్వంతో భర్తని రక్షించుకుని కొడుకు మనవడు మునిమనవణ్ణి చూసేంత వరకు ఆరోగ్యంతో భర్త ఉండి ఐదో తనాన్ని తన మంగళసూత్రంలో పెట్టుకోగలిగినటువంటి సుశీలాం, మంచి శీలము, గొప్ప అందము, గొప్ప మాట, అటువంటిది కలిగినటువంటి భార్య పురుషుడికి వస్తుంది. ఇప్పుడు నేను చదివిన స్తోత్రం చదివితే అది లక్ష్మీతత్వం అంటే. అటువంటి లక్ష్మీతత్వాన్ని 4 సంవత్సరముల పిల్లవాడు మా శంకరులు స్తోత్రం చేస్తున్నారు. గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి
గీర్దేవతేతి గరుడధ్వజ సుందరేతి
శాకాంభరీతి శశిశేఖర వల్లభేతి
ఆకాంబరేతి శశిశేఖర వల్లభేతి
సృష్టి స్థితి ప్రళయకేలిషు సంస్థితాయై
సృష్టిస్థితి ప్రళయకేతు సంస్థితాయై
తస్మై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై.
తస్మై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై.
అమ్మా నువ్వు ఆ పరబ్రహ్మమునకు పట్టమహిషివమ్మా అన్నారు. శృత్యై నమోస్తు శుభకర్మ ఫల ప్రసూత్యై.
శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై.
ఇప్పటి వరకు మీరు వేదమంత్రములతో ఉన్నటువంటి పూజ చేశారు. ఈ వేదమంత్రముల చేత మీరు చేసినటువంటి పూజకి ప్రీతి చెంది మీకు ఫలితాన్ని ఇవ్వవలసింది ఎవరు? అమ్మవారు. అమ్మా వేదమంత్రముల చేత ప్రీతి చెంది మీకు ఫలితాన్ని ఇచ్చేటటువంటి అమ్మవమ్మ నువ్వు. శృత్యై నమోస్తు శుభకర్మ ఫల ప్రసూత్యై
శృత్యై నమోస్తు శుభకర్మ ఫలప్రసూత్యై.
రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై
రత్యై నమోస్తు రమణీయ గుణార్ణవాయై.
శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై
శక్త్యై నమోస్తు శతపత్ర నికేతనాయై.
పుష్టై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై.
శక్త్యై నమోస్తు పురుషోత్తమ వల్లభాయై.
పురుషోత్తముడన్న పేరు శ్రీ మహావిష్ణువుది. మళ్ళీ చివరికి వచ్చేటప్పటికి అయ్యవారి పేరు కలుపుతారు. అమ్మ పొంగిపోతుంది, పురుషోత్తమ వల్లభాయై, అవునవును నేనే ఆ గోపాల బాలుడి యొక్క భార్యని అని పొంగిపోయి భలే చేస్తున్నారు రా వీళ్ళు స్తోత్రం నన్ను అని పొంగిపోతుంది ఆవిడ.
నమోస్తు నాళీక నిభాననాయై.
నమోస్తు నాళేక నిభాననాయై.
నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై.
నమోస్తు దుగ్ధోదధి జన్మభూమ్యై.
నమోస్తు సోమామృత సోదరాయై.
నమోస్తు సోమామృత సోదరాయై.
నమోస్తు నారాయణ వల్లభాయై.
నమోస్తు నారాయణ వల్లభాయై.
సంపత్కరాణి సకలేంద్రియనందనాని.
సంపత్కరాణి సకలేంద్రియనందనాని.
సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి.
సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి.
సామ్రాజ్యమును పరిపాలించగలిగినటువంటి చక్రవర్తిత్వాన్ని కూడా ఆవిడ ఇచ్చేయగలదు. ఎంత ఐశ్వర్యం ఉన్నా ఒంటిలో అనారోగ్యం ఉండి మంచాన పడుకున్నాడు అనుకోండి, ఏమిటి ఉపయోగం? శంకర భగవత్పాదులకి చిన్న పిల్లడిగా ఉన్నప్పుడు తెలుసు తత్వం. సంపత్కరాణి సకలేంద్రియనందనాని, అమ్మా నా ఆరోగ్యం బాగుండాలమ్మా, నా ఇంద్రియాలు తేజస్సుతో ఉండాలి. సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి.
సామ్రాజ్యదాన నిరతాని సరోరుహాక్షి.
త్వద్వందనాని దురితాహరణోద్యతాని.
త్వద్వందనాని దురితాహరణోద్యతాని.
మామేవ మాతరణి శంకలయస్తు మాన్యే.
మామేతరాని రనిశం కలయస్తు మాన్యే.
ఒక్కసారి ఎవడైనా ఇలా వంగి నమస్కరిస్తే వాడి పాపాలు పోగొట్టేద్దామని చూస్తుంటుందిట అమ్మ, వాడికి సంపత్తినిద్దామని. ఇందాక మీ అందరూ సుబ్రహ్మణ్య శర్మ గారు చెప్పినప్పుడు ఇలా వంగి నమస్కరిస్తుంటే నాకేమనిపించిందో తెలుసా అండి? మంచి ఎదిగినటువంటి పైరు మీద ఒక పిల్లగాలు వస్తే పైరంతా ఇలా వంగిందనుకోండి ఎలా ఉంటుందో, అలా మీ అందరూ శిరస్సు వంచితే ఒక్కసారి పండడానికి సిద్ధంగా ఉన్న పంట పొలం లక్ష్మీ స్వరూప అయితే నారాయణ స్వరూపమైన భక్తి భావన గాలి చేత వంగినటువంటి మిమ్మల్ని చూసి లక్ష్మీ స్వరూపంగా సభని దర్శించి నమస్కరించాను.